పృథ్వీ, ఎక్కడి నుంచి వచ్చారు? అటు వచ్చి
వైజాగ్ పెద్దవాళ్ళ నుంచి.
వైజాగ్ పెద్దవాళ్ళ నుంచి. ఓకే, ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఎలా ఉంది జనరేట్
అంటే తెలీదన్న, పెద్దగా ఏం చూపిలేదు వరకు.
ఇప్పటివరకు? ఓకే, అంటే ప్రభుత్వం ఎలా పనిచేస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే మ్యాక్సిమం స్కీమ్లు అవి ఇవ్వకుండా ఉంటే బెటర్ అన్న.
స్కీమ్లు అవి ఇవ్వకుండా ఉంటే బెటర్. ఏం కావాలనుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
డెవలప్మెంట్, లైక్ ఇప్పుడు మెట్రో రైల్ ప్రాజెక్ట్స్ కానీ అలాంటివి ఏమైనా ఇంప్రూవ్ చేస్తే వైజాగ్ ఇంకా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఎక్కువ వచ్చి ఫ్యూచర్ స్కోప్ ఎక్కువ ఉంటుంది.
డెవలప్మెంట్. ఓకే, సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అయితే డెవలప్మెంట్ విషయం మీద దృష్టి పెడుతుంది.
అవును అవును,
సో దాని గురించి మీరేమనుకుంటున్నారు?
బెటర్. అంటే ముందు ప్రభుత్వం కన్నా ఇదే బెటర్. అందరికీ ప్రజలకు పథకాలు ఇచ్చి వాళ్ళని ఇంకా ఎక్కువ ఇచ్చేస్తున్నారు, అలవాటు లేజీ అయిపోతుంది.
లేజీ లేజీ చేస్తున్నారు. ఓకే, సో ఓకే, ఇప్పుడున్న పరిపాలన ఎలా ఉందనిపిస్తుంది?
బాగానే ఉంది ప్రస్తుతానికి, అంటే ఎవరికి తెలియట్లేదు, టైం కావాలి.
ప్రస్తుతానికి బాగా. ఓకే, టైం పడుతుంది. ఓకే, సో జనసేన గురించి ఐడియా ఉంది కదా? సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పరిపాలన ఎలా ఉంది?
అంటే నేను ఫస్ట్ జనసేన సపోర్ట్ ఉండేవాడిని, తర్వాత కానీ ఎఫెక్టివ్గా అనిపించలేదు నాకు పెద్దగా.
ఓకే
అంటే పవన్ కళ్యాణ్ చేసినవి కొన్ని నాకు నచ్చలేదు, లైక్ సనాతన ధర్మం అని అలా కొన్ని నచ్చలేదు.
ఓకే ఓకే okay. So ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పరిపాలన విషయంకి వస్తే ఎలా అనిపిస్తుంది?
బట్ చూద్దాం, పరిపాలన విషయం పెద్దగా ఏమి అనిపించదు.
అంతగా ఏమనిపించలేదు. ఓకే, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నెక్స్ట్ టైం సింగిల్గా వస్తే గెలిచే అవకాశం ఉన్నాయంటారా?
లేదు లేదు,
లేదంటారు. సో నెక్స్ట్ టైం కూటమి వస్తుందంటారా, లేకపోతే సింగిల్గా పోటీ చేస్తారంటారా?
కూటమే
కూటమి వస్తుందంటారు. సో నెక్స్ట్ వచ్చేది కూడా కూటమి ప్రభుత్వం వస్తుంది. నెక్స్ట్ కూడా టీడీపీ ఉండొచ్చా? ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ గారికి మీరు ఏమి మెసేజ్ ఇవ్వాలి, అంటే మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
అనుకుంటా. అంటే తను కూడా ఏం చేయలేరు ఇప్పుడు, ఎందుకంటే అది కూటమి కాబట్టి, తను సింగిల్గా ఉన్నారు కాబట్టి ఏ డెసిషన్ తీసుకోవాలన్నా సరే కలిపి తీసుకోవాలి కదా.
రైట్.
సో తను కూడా ఏం చేయలేరు. ఒకవేళ చేయాలి అనుకుంటే డెవలప్మెంట్ కొంచెం
ఓకే, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకవేళ సింగిల్గా సీఎం అయ్యారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, అయిన తర్వాత ఆయన ఎటువంటి పరిపాలన చేస్తారనుకుంటున్నారు మీరు? అంటే చేయగలరా లేదా? దమ్ముందా?
చేయగలరు.
చేయగలరు. సో ఆయన సింగిల్గా సీఎం అయితే అవకాశం ఉందంటారు.
అవును, ఉంటుంది.
సో అప్పుడు మీరు ఓకే ఎప్పుడు అగ్రి అవుతారు?
నేను ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్కి అంటే ఉన్న ఇద్దరు లైక్ వైఎస్ఆర్సీపీ జగన్ కానీ ఇటువైపు చంద్రబాబు నాయుడు కానీ ఇద్దరిని నమ్మలేము. ఎందుకంటే కొన్ని ఇది ఉంటుంది, కాస్త నమ్మగలిగిందంటే పవన్ కళ్యాణ్.
ఓకే, సో చేసే అవకాశాలు అయితే ఉన్నాయి, కానీ సనాతన ధర్మం అట్లా అటువైపు కాకుండా ప్రజల వైపు దృష్టి పెట్టాలంటారు.
యా.
So thank you very much.